హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి ట్యాప్ చేంజర్ గురించి చెప్పండి అని చెప్పేసి అడిగారు అనమాట, కామెంట్ చేశారు, వాళ్ళ కోసం వీడియో. సో ట్యాప్ చేంజర్ అంటే ఏంటో ఫస్ట్ నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను, దాని తర్వాత మనం థియరిటికల్గా మాట్లాడుకుందాం. సో ముందు మీరు ప్రాక్టికల్గా చూడండి, నేను పాత వీడియోలు అయితే చేశాను అవి, అందులో దాన్ని బేస్ చేసుకుని మీకు చూపిస్తాను అనమాట. ఓకే,
Why RY YB బీఆర్లో ఎంత వోల్టేజ్ ఉందో చూపిస్తుంది మనకి, అవుట్పుట్ వోల్టేజ్ ఎంత వస్తుంది అనేది. ఓకేనా? సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ట్యాపింగ్స్ని పెంచి తగ్గించి చూపిస్తాను. సో ఇది మనకి ఆటో ట్యాప్ చేంజర్ అనమాట, ప్యానల్ ఇది ట్యాప్ చేంజర్ ప్యానల్. సో ఇప్పుడు నేను మాన్యువల్గా మాన్యువల్గా ట్యాపింగ్స్ చేస్తాను. అక్కడ నేను ప్రెస్ చేశాను, వోల్టేజ్ని పెంచాను అనమాట, ట్యాపింగ్స్ని పెంచాను. సో ఇక్కడ మనకి ట్యాప్ పొజిషన్ అనేది మారుతుంది, చూసారు కదా, లెవెన్కి వెళ్ళింది. సో ఇప్పుడు అది వోల్టేజ్ ఎంత ఉందో చూద్దాం. సో ఇందాక మనకి ఫోర్ ట్వంటీ వన్, ఇప్పుడు వోల్టేజ్ అనేది పెరిగింది. ట్యాపింగ్స్ని పెంచడం ద్వారా వోల్టేజ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు నేను వోల్టేజ్ని తగ్గిస్తా. సో ఇప్పుడు ట్యాపింగ్ పొజిషన్ అనేది మారింది, టెన్కి వచ్చింది. సో వోల్టేజ్ అనేది తగ్గింది, చూసారు కదా. సో ఇది చూసారు కదా, ఇది టాప్ transformer tap changer అనమాట. ఫీల్డ్లో ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉండేది. మనం లోకల్ నుంచి వోల్టేజ్ని పెంచుకోవడానికి తగ్గించడానికి ఇది లోపల ట్రాన్స్ఫార్మరు ట్యాప్ చేంజర్ అనేది ఇక్కడ ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనం ట్యాపింగ్స్ని పెంచి తగ్గించడం చూద్దాం అసలు ఎలా జరుగుతుంది అనేది. సో ఇప్పుడు ట్యా transformer tap changer పొజిషన్ అనేది టెన్లో ఉంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు ట్యాప్ ట్యాపింగ్స్ అనేవి వోల్టేజ్ని పెంచుతున్నా, చూడండి ట్యాపింగ్ అనేది ఎలా అవుతుందో. సో ఇప్పుడు ఏమైంది, వోల్టేజ్ పెరిగింది ట్యాపింగ్ అనేది పెరగడం వల్ల. ఇప్పుడు నేను తగ్గిస్తాను చూడండి ట్యాపింగ్స్ని. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పక్కన మోటార్ అనేది ఉంది. సో ఈ మోటార్ ద్వారా ఈ యొక్క ట్యాపింగ్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి, తగ్గి తగ్గుతూ ఉంటాయి the voltage బట్టి. ఇక్కడ మీరు చూస్తే ఈ యొక్క మోటార్కి స్టార్టర్ అనమాట. ఇది ఫార్వర్డ్లో తిరగడానికి, రివర్స్లో తిరగడానికి, అంటే ట్యాపింగ్స్ని పెంచడానికి తగ్గించడానికి. సో ఇది మనకి ఓవర్లోడ్ రిలే మోటార్కి, ఈ యొక్క మోటార్ మొత్తం ఇదంతా కంట్రోల్ అనమాట దీనికి, ట్యాపింగ్స్ని పెంచడానికి తగ్గించడానికి. ఓకేనా? సో ఇప్పుడు దాన్ని నేను ఆటోలో వేసేసాను. మనకి ఈ యొక్క లోడ్ వేరియేషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి ఎప్పుడైనా మనకి ట్యాప్ చేంజర్ అనేది ఆటోలో ఉండాలి. సో పైన చూసారు కదా, హ్యాండిల్ అనమాట, మనం మాన్యువల్గా ట్యాపింగ్స్ చేయడానికి అది హ్యాండిల్. హ్యాండిల్తో మనం దాన్ని ట్యాపింగ్స్ అనేవి చేయాలి. లోపల ఉంది హ్యాండిల్ చూసారు కదా, దానికి ట్యాపింగ్స్ మాన్యువల్గా చేసుకోవడానికి. సో మళ్ళీ చూ ఇది మళ్ళీ నేను ఆటోలో వేసాను అనమాట. లోడ్ అనేది మనకి వేరియేషన్ ఎప్పుడప్పుడు ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం చేసాం. ఇది ఇక్కడ చూస్తే లో సెలెక్టర్ స్విచ్. సో అంటే రిమోట్ లోకల్ అంటే మనం లోకల్ ఫస్ట్ చూపించాను కదా, అక్కడ నుంచి మనం వోల్టేజ్ని పెంచవచ్చు తగ్గించవచ్చు అనమాట సెలెక్టర్ స్విచ్.
అది ఫ్రెండ్స్, ఇంకా చూడండి, మీకు మంచి మంచి ఫర్దర్గా మంచి వీడియోస్ కూడా చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది నేను ఆటోలో వేసాను, అంటే వోల్టేజ్ అనేది తగ్గింది కాబట్టి పెరిగి ట్యాపింగ్ అనేది పెరిగింది. ఇక్కడ ఈ ఇమేజ్లో చూస్తున్నారు కదా, ఇది మాన్యువల్ ట్యాప్ చేంజర్ అనమాట. దీనికి ఆటో ట్యాప్ చేంజర్ అనేది లేదు, మనం పెట్టుకోవచ్చు, కానీ ఈ ట్రాన్స్ఫార్మర్ ఓన్లీ మనం పవర్ ఇంపోర్ట్ చేసుకోవడానికి మాత్రమే మనం యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం రిమోట్ ట్యాప్ చేంజర్ ప్యానల్ గురించి తెలుసుకుందాం. దీంట్లో ఏ ఏ కంట్రోలర్స్ ఉంటాయి అనే దాని గురించి కూడా చూద్దాం. సో ముందుగా మనం remote tap changing position indicator గురించి తెలుసుకుందాం. సో ఇది ఏం చేస్తుందంటే ట్రాన్స్ఫార్మర్లో ట్యాపింగ్ పొజిషన్ ఎంత ఉంది అనేది మనకి ఈ యొక్క ఇండికేటర్ రూపంలో తెలుస్తుంది. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క ట్యాపింగ్స్ అనేవి మారుతూ ఉంటాయో మనకి సౌండ్ రూపంలో ఈ యొక్క బజర్ అనేది మనకి ఇండికేషన్ ఇస్తుంది. దీన్నే ఆటోమేటిక్ వోల్టేజ్ రెగ్యులేటెడ్ రిలే అంటాం. సో మనకి ట్రాన్స్ఫార్మర్లో లోడ్ పెరిగినప్పుడు వోల్టేజ్ డ్రాప్ అవుతుంది, అలాగే లోడ్ తగ్గినప్పుడు వోల్టేజ్ అనేది పెరుగుతుంది. సో దీన్ని ఈ రెగ్యులేటర్ అనేది ఏం చేస్తుందంటే ఆ వోల్టేజ్ డ్రాప్కి, వోల్టేజ్ తగ్గినప్పుడు వోల్టేజ్ పెరిగినప్పుడు దానికి తగ్గట్టుగా ట్యాపింగ్స్ని మారుస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ట్యాపింగ్స్ అనమాట. ట్యాపింగ్ అయినప్పుడు ఈ యొక్క లైట్ అనేది ఆన్ అవుతూ ఉంటుంది. ఇది మనకి సప్లై అనమాట, ల్యాంప్ కరెక్ట్గా ఆన్ అయినప్పుడు. సో ఇది మనం మాన్యువల్గా, అంటే మనం మాన్యువల్గా వోల్టేజ్ పెంచడానికి తగ్గించడానికి అనమాట, లోకల్గా. ఓకేనా? సో ఇక్కడ మీరు చూసారు కదా, ఇది సెలెక్టర్ స్విచ్ అనమాట. ఆటోలో అయితే ఆటోమేటిక్గా ట్యాపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో మనం మాన్యువల్గా అంటే మాన్యువల్గా మనం ట్యాపింగ్ చేసుకోవాలి. ఇది మనకి ఆన్ ఆఫ్ సెలెక్టర్ స్విచ్ అనమాట, ప్యానల్ ఆన్ ఆఫ్ చేయడానికి. సో ఇప్పుడు నేను మీకు మాన్యువల్గా వేసి చూపిస్తాను. సో ఇప్పుడు నేను ప్రెస్ చేస్తున్నాను, చూడండి ట్యాపింగ్ పొజిషన్ అనేది మారుతూ ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు నేను ప్రెస్ చేశాను, దీన్ని ఆన్ అయింది, ట్యాపింగ్ పొజిషన్ మారింది, లెవెన్కి వెళ్ళింది. అలాగే ఇప్పుడు నేను తగ్గిస్తున్నా, ట్యాపింగ్ పొజిషన్ తగ్గిస్తాను, తగ్గించేటప్పుడు లైట్ అనేది ఆన్ అయింది. సో ట్యాపింగ్ పొజిషన్ అనేది తగ్గింది మాన్యువల్గా. ఇప్పుడు ఆటోలు అనుకోండి, ఆ ట్రాన్స్ఫార్మర్ లోడ్ వేరియేషన్కి బట్టి అది ఒక ఆటోమేటిక్ ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా. సో ట్యాప్ చేంజర్ అనేది ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ట్యాప్ చేంజర్ అంటే ఏంటి సార్? ట్యాప్ చేంజర్ అనేది ట్రాన్స్ఫార్మర్ యొక్క అవుట్పుట్ వోల్టేజ్ ఏదైతే ఉందో, అంటే సెకండరీ సైడ్ నుంచి వచ్చే వోల్టేజ్ ఏదైతే ఉందో దాన్ని రెగ్యులేట్ చేస్తుంది అనమాట. ఎలా రెగ్యులేట్ చేస్తారు సార్ అంటే, ట్రాన్స్ఫార్మర్ యొక్క ప్రైమరీ సైడ్ ఏదైతే ఉన్నాయో వైండింగ్స్, ఆ వైండింగ్ యొక్క టర్న్స్ని పెంచడం లేదా తగ్గించడం ద్వారా మనం ఏమవుద్దంటే ట్రాన్స్ఫార్మర్ యొక్క అవుట్పుట్ వోల్టేజ్ అంటే సెకండరీ సైడ్ యొక్క అవుట్పుట్ వోల్టేజ్ అనేది పెరుగుతుంది లేదా తగ్గుతుంది. దేన్ని ఆధారం, దేన్ని బేస్ చేసుకుని అంటే లోడ్ని బేస్ చేసుకుని అనమాట. ఓకే, అసలు ఇది ట్రాన్స్ఫార్మర్ యొక్క ట్రాన్స్ఫార్మర్లో ఎక్కడ ఫిక్స్ చేస్తారు సార్ అంటే ట్రాన్స్ఫార్మర్లో ప్రైమరీ సైడ్ని ప్రైమరీ సైడ్ అనేది ఫిక్స్ చేస్తారనమాట దీన్ని. ఓకే, ప్రైమరీ సైడ్ ఎందుకు సార్ అంటే ప్రైమరీ సైడ్ హై వోల్టేజ్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, హై వోల్టేజ్ ఉండడం వల్ల అక్కడ జస్ట్ చిన్న టర్న్ చేసిన, చిన్న ట్యాపింగ్ అయినా ఆటోమేటిక్గా సెకండరీ సైడ్ ఏదైతే ఉందో అవుట్పుట్ వోల్టేజ్, అక్కడ వోల్టేజ్ వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట. చాలా చేంజెస్ అనేవి ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క ట్యాప్ చేంజర్ అనేది ప్రైమరీ సైడ్ అనేది కనెక్ట్ చేస్తారు. ఈ ట్యాప్ చేంజర్ అనేది ఎక్కడ ఉంటుంది సార్ అంటే ట్రాన్స్ఫార్మర్ లోపల ఆయిల్లో ఉంటుంది అనమాట. ఓకే, ఆయిల్లో ఉండేటట్టుగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ అనేది ఎందుకు ఉపయోగం, ట్యాప్ చేంజర్ అనేది ట్రాన్స్ఫార్మర్లో ఎందుకు ఉపయోగిస్తారు అంటే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇప్పుడు మనకి ట్రాన్స్ఫార్మర్ మనం చెప్పుకున్నాం, అవుట్పుట్ వోల్టేజ్ ఏదైతే ఉందో దాన్ని రెగ్యులేట్ చేయడానికి ఉపయోగిస్తారని చెప్పుకున్నాం. ఎలా ఎలా రెగ్యులేట్ చేస్తారంటే అది కూడా నేను మీకు చెప్తాను ఫర్దర్గా. ఓకే, ఇప్పుడు ఈ రెగ్యులేట్ చేయడం ద్వారా మనకు ఉపయోగం ఏంటి? ఇప్పుడు మనకి ఇండస్ట్రీస్ ఉంటాయి. ఇండస్ట్రీస్లో ఏదైతే ఉందో లోడ్ అనేది స్టేబుల్గా ఉండదు, ఒకసారి పెరుగుతుంది, ఒకసారి తగ్గుతుంది. సో పెరిగినప్పుడు వోల్టేజ్ డ్రాప్ ఉంటుంది, తగ్గినప్పుడు వోల్టేజ్ పెరుగుతుంది. ఈ యొక్క వోల్టేజ్ని హెచ్చు తగ్గులు ఏవైతే ఉంటాయో దాన్ని బ్యాలెన్సింగ్ చేయడానికి ఈ యొక్క ట్యాప్ చేంజర్ అనేది ఏదైతే ఉందో అది ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ ట్రాన్స్మిషన్ లైన్స్ ఉన్నాయి, అంటే ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి పంపిస్తారనమాట పవర్ని. ఓకే, ఆ సమయంలో లాంగ్ డిస్టెన్సెస్ కాబట్టి వోల్టేజ్ డ్రాప్ అనేది ఉంటుంది. ఆ వోల్టేజ్ డ్రాప్ని తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్యారలల్ ఆపరేషన్, అంటే ఒక ఒక సింక్రనైజింగ్ అంటాం అనమాట. ఓకే, ఒక ప్యారలల్ ఆపరేషన్ చేయాలంటే ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్లు ప్యారలల్ ఆపరేషన్ చేయాలంటే వోల్టేజ్ అనేది ఫస్ట్ మస్ట్ అండ్ షుడ్గా బ్యాలెన్సింగ్ చేయాలి, అలాగే ఫ్రీక్వెన్సీ బ్యాలెన్సింగ్ చేయాలి, ఫేజ్ యాంగిల్ డిఫరెన్స్ని బ్యాలెన్సింగ్ చేయాలి. ఈ ప్యారలల్ ఆపరేషన్ అంటే రెండు ట్రాన్స్ఫార్మర్లు ఒకేసారి రన్ చేయాలంటే సింక్రనైజింగ్ చేయాలి. ఆ సింక్రనైజింగ్ చేయాలంటే కంపల్సరిగా వోల్టేజు, ఫ్రీక్వెన్సీ, ఫేజ్ యాంగిల్ అనేది బ్యాలెన్స్గా ఉండాలన్నమాట. అలా లేకపోతే సింక్రనైజింగ్ అవ్వదు, ప్యారలల్ ఆపరేషన్ జరగదు అనమాట. అందుకోసం ఈ ఆటో ట్యా ట్యాప్ చేంజర్ ఏదైతే ఉందో దాన్ని వాడతారు. ఓకే, సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇప్పుడు ట్యాప్ చేంజర్లో ఎన్ని రకాలు ఉంటాయి? ట్యాప్ చేంజర్లో రెండు రకాలు ఉంటాయి, Off load tap changer, on load tap changer. Off load tap changer ఏదైతే ఉందో ట్రాన్స్ఫార్మర్ ఆఫ్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ట్యాపింగ్ చేయాలి. ఈ ట్యాపింగ్ అనేది మాన్యువల్గా ట్యాపింగ్ చేయాలి. ఓకే, సో దీనికి మళ్ళీ ఆఫ్లో ఉండాలి. దీనికి ఫిక్స్డ్ ట్యాపింగ్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, ట్యాపింగ్స్ అనేవి ఫిక్స్డ్గా ఉంటాయి, అర్థమైందా? దీన్ని ఎక్కువ ఎక్కడ వాడతారంటే డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లో వాడతారు. ఓకే, ఇప్పుడు ఆన్ లోడ్ ట్యాప్ చేంజర్కి వద్దాం. ఆన్ లోడ్ ట్యాప్ చేంజర్లో మనం ఇది ఆటోమేటిక్గా మనిషి అవసరం లేదు, ఆటోమేటిక్గా వోల్టేజ్ బ్యాలెన్సింగ్, వోల్టేజ్ని చూసుకొని వోల్టేజ్ రెఫరెన్స్ని బేస్ చేసుకొని ఇది మనకి ఆటోమేటిక్గా పెరగడం లేదా తగ్గడం అనేది చేస్తుంది వోల్టేజ్ని. మీకు ముందు వీడియోలో చూపించాను, అక్కడ మనకి కంట్రోలర్ ఉంటుంది అనమాట. దాన్ని కరెక్ట్గా నేను ఇంతకు ముందు అయితే మీకు మీకు అది అందులో సెట్ చేసుకుంటాం మనం, ఆటోమేటిక్ వోల్టేజ్ రెగ్యులేటర్ అంటాం. ఆ ఆటోమేటిక్ వోల్టేజ్ రెగ్యులేటర్లో మనం L set, R set, low voltage వచ్చే లో వోల్టేజ్ ఎంత సెట్ చే లో వోల్టేజ్కి హై వోల్టేజ్కి సెట్ చేసుకుంటాం అనమాట. ఎంత వోల్టేజ్ తగ్గితే ట్యాపింగ్ పెరగాలి, ఎంత వోల్టేజ్ పెరిగితే ట్యాపింగ్ తగ్గాలి అని సెట్ చేసుకుంటాం అనమాట. ఆ సెట్టింగ్ని బేస్ చేసుకొని ఈ యొక్క ఆటో ట్యాప్ చే off on load tap changer ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా వోల్టేజ్ని రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది. ఓకే, దీనివల్ల ఉపయోగం ఏంటి సార్ అంటే మనకి ఈ లోడ్ అయితే కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఓకే, పవర్ లాసెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఓకే, ఇందులో మనకి లోడ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది కదా, అన్బ్యాలెన్స్డ్ లోడ్స్ అనేవి ఉండవు. ఓకే, ఇదనమాట. సో ట్యాప్ చేంజర్ అనేది ఈ విధంగా మనకి ఉపయోగపడుతుంది అనమాట ట్రాన్స్ఫార్మర్స్లో. అర్థమైంది కదా? మరి కొంచెం ఇంకా మీకు డీప్గా కావాలంటే అడగండి, నేను మళ్ళీ మీకు చెప్తాను. సో డ్రై టైప్ ట్రాన్స్ఫార్మర్ గురించి కూడా చెప్పమన్నారు, అది నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్తాను. ఓకే, వీడియో మీకు నచ్చితే కొద్దిగా సపోర్ట్ ఇస్తే కొద్దిగా ఛానల్ అనేది కొద్దిగా గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఓకే, అంతా మీ చేతిలోనే ఉంటుంది.